హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇలా మిడ్ నైట్ రైడ్ చాలా బాగుందిరా అని చున్నీ తీసి పక్కకు వేసి అద్దం ముందు నిల్చొని ఉన్న అవనిని లిఫ్ట్ చేశాడు రామ్. అవును చాలా బాగుంది, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు నన్ను ఆపాలని ట్రై చేస్తే అస్సలు బాగోదు అన్నాడు రామ్ అవనిని బెడ్పై వదులుతూ. నేను కూడా అస్సలు ఆపాలనుకోవడం లేదు అంటూ రామ్ టీషర్ట్ పట్టుకొని రామ్ ముక్కుకి తన ముక్కు రాసింది అవని. నిజమా అంటూ రామ్ సూటిగా చూడడంతో అల్లరిగా నవ్వుతున్న అతని కళ్ళల్లోకి చూడలేక సిగ్గుతో హా అంటూ తల పక్కకు తిప్పేసింది అవని. వాలిపోయిన ఆమె కళ్ళతో సిగ్గుతో ముడుచుకుపోతూ రామ్లోని దాహాన్ని అమాంతం పెంచేస్తోందని అవనికి కూడా తెలియదు ఆ క్షణం. వెంటనే ఆమె పెదవులు అందుకున్న రామ్ షర్టు వదిలి మెడ చుట్టూ చేతులు వేసింది అవని. ఒకరి అధరాలు ఒకరు రుచి చూస్తూనే ఇంకా లోతుగా వెళుతూ ఇద్దరి నాలుకలు పెనవేస్తూ అవని శరీరాన్ని తడిమేస్తున్నాడు రామ్. అతని ఆవేశం ఆమె తట్టుకోలేక ఊపిరి అందక రామ్ చెస్ట్ పై చేతులు వేసి బలంగా వెనక్కి నెట్టింది అవని. అవని ఇబ్బందిని చూశాక ఆమె పెదవులు వదిలి మెడపై అతని పెదవుల యుద్ధం మొదలు పెడితే రామ్ అని అతని జుట్టు పట్టి లాగేసింది అవని. ఆ నొప్పిని పట్టించుకోకుండా ఆమె మెడ నుంచి కిందకు వెళుతూ అడ్డుగా నిలిచిన డ్రెస్ని చూసి అవనిని చూశాడు రామ్. అది చిరిగిందో కొట్టేస్తా అంటున్న అవని బుగ్గలు అదిమేస్తూ నాకంటే ఆ డ్రెస్ ఎక్కువే నీకు అన్నాడు రామ్. రేయ్, ఈ లెక్కన చింపుకుంటూ పోతే రోజుకొకటి చినుగుతుంది నీ చేతిలో, నా మొగుడేం బట్టల షాప్ నడపలేదు అంటున్న అవనిని చూసి నవ్వుతూ నన్ను ఎలా కూల్ చేయాలో నీకు బాగా తెలుసే అని అవని బుగ్గలు వదిలి ఆమె టాప్ దూరం చేసిన రామ్ ఆమె ఇన్నర్ కూడా దూరం చేసి మరోసారి పెదవులు అందుకున్నాడు. అవని పెదవుల్లోని అమృతాన్ని రుచి చూస్తూనే ఆమె శిఖరాలని కొలుస్తూ తాపం మోహం అనే పదాలకు విరహమే సృష్టించాడు అతను. అతని పదునైన నాలిక శిఖరాల మధ్యన ఉన్న లోయలోకి జారుతూనే తన చేతులు బిగించడంతో ఆమె చేతులు రామ్ టీషర్ట్ని దూరం చేసి అతని ఛాతీపై చేతులతో తడుముతూ అతని చేతులకి తాపంతో పాటు శరీరంలో మొదలైన వేడి కారణంగా హార్మోన్స్ బ్యాలెన్స్ చేసుకోలేక సన్నగా వణుకుతూ అతనిలో కలిసిపోవడానికి తారసపడింది. భారంతో ఆమె మూలుగుతూ అతి చిన్నగా ఆమె నోటి నుండి వినిపించే రామనే పిలుపు అతనిలో మరింత ఉద్వేగాన్ని పెంచాయి. సెకండ్లు నిమిషాలుగా గంటలుగా మారుతున్న సమయంలో ఎరుపు వర్ణాన్ని తలపిస్తున్న ఆమె ఎదభాగాన్ని చూస్తూ ఆమె ప్యాంటు దూరం చేసిన రామ్ నాభిలోతుని నాలుకతో కొలుస్తాడు ఆగలేని కోరికతో.
సడన్ గా అతని స్పర్శ దూరమవడంతో కళ్ళు తెరిచిన అవని రామ్ని చూసి తల పక్కకు తిప్పేసింది సిగ్గుతో. ఆమెని ఓరకంట చూస్తూనే నిమిషంలో తన శరీరంపై ఉన్న మిగిలిన బట్టలు దూరం చేసి ఆమెని తన కౌగిల్లో బంధిస్తూ అవనిని తన సొంతం చేసుకున్నాడు రామ్. కళ్ళు గట్టిగా బిగబెట్టి చిన్నగా అరిచేస్తూ అతని వీపుని చేతులతో చుట్టుకుంటూ అతనికి అనుగుణంగా మారింది అవని. నెలవంకతో పోటీ పడుతున్న ఆమె నడుముని తన పిడికిట బిగిస్తూ ఆమె బిగి కౌగిలిలో ఇష్టంగా బందీగా మారిన రామ్ తన వేగాన్ని ప్రేమతో చూపిస్తూ ఇద్దరూ ఉచ్ఛ్వాస నిశ్వాలతో పునర్జీవం పోసుకుంటూ గంటలుగా గడిపేశారు. అప్పటి వరకు పడిన సరసయాగ కష్టానికి నిరూపణగా ఇద్దరి శరీరాలు చెమటతో తడిచిపోతే అతని ఒళ్ళు చల్లబడిపోతుంది. అలసటతో ఆమె గుండెపై వాలిపోయిన రామ్ని ఇష్టంగా కొంచెం కష్టంతో హత్తుకుంది అవని. ఆమె కష్టం అర్థమయ్యిందేమో కొంచెం సేపటికి పక్కకు వాలిన రామ్ అవని చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకున్నాడు. అప్పటికే ఆమె నిద్రలోకి జారుతుండడం చూసి తలపై ముద్దు పెట్టి హత్తుకున్నాడు రామ్. ఉదయం మెలకువ వచ్చిన అవని టైం చూసి ఓ 10 నిమిషాలు పనుకొని లేద్దాం అనుకుంది. కానీ ఆ 10 నిమిషాలు గంట అయ్యాక ఉలిక్కిపడి నిద్రలేచింది. తన వీపులో మొహం దాచుకొని నడుముని చుట్టేసి పనుకొని ఉన్న రామ్ నుంచి విడిపించుకొని ఫాస్ట్గా వెళ్ళి స్నానం చేసుకుంది. చీర కట్టుకొని బొట్టు పెట్టుకున్న అవని బెడ్పై బోర్లా పడి నిద్రపోతున్న రామ్ని చూసి దగ్గరకు వెళ్ళేటల్లా ఆగిపోయింది. ఒక అరగంట రామ్, పూజ చేసుకొని వస్తాను అని మనసులోనే అతనికి చెప్పుకుంటూ కిందకు వెళ్ళింది అవని. అప్పుడే లక్ష్మి కూడా బయటకు రావడం చూసి తన పని తను చేసుకునింది అవని. నిద్ర లేచిన వెంటనే కల్లాపి చల్లి ముగ్గు పెట్టిన తర్వాతే ఇంట్లో నార్మల్గా అయినా ఏ పనైనా మొదలు పెడుతుంది అవని. తన నానమ్మ చిన్నప్పటి నుంచి అదే పద్ధతి అంటూ తన మనసులో నాటేయడంతో ఇంట్లో లక్ష్మీ శారద కూడా అదే పద్ధతి ఫాలో అవడంతో అవనికి కూడా అదే అలవాటు అయిపోయింది. ముగ్గేసిన అవని లక్ష్మి కిచెన్లో ఉండడం చూసి మళ్ళీ బయటకు వెళ్ళి తను నాటిన చేమంతి రోజాల చెట్లకి పూసిన పువ్వులని కోసుకొని ఇంకా మందారం చెట్టుకి పూలు రావడానికి టైం పడుతుందని అర్థమై అన్ని చెట్లకు నీళ్లు పట్టి లోపలికి వెళ్ళింది. శారద కూడా లేచి స్నానం చేసి ఉండడంతో అవని పూజ పూర్తి చేశాక ఇద్దరూ హారతి తీసుకున్నారు. లక్ష్మి టీ ఇవ్వడంతో నారాయణ శరత్లు బయటకు వెళితే కొత్తగా వాకింగ్ నేర్చుకున్నారు శారద వీళ్ళు అంది లక్ష్మి నవ్వుతూ. వాకింగ్ హెల్త్కి మంచిదేలేమా, నేను రామ్కి టీ ఇచ్చేసి వస్తా అంటూ 2 గ్లాసులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అవని. తను వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడో అలాగే పనుకొని ఉన్న రామ్ని చూసి తన చేతుల్లోని గ్లాసులు పక్కన పెట్టి రామ్ అంది అవని జుట్టులో చేయి వేసి చిన్నగా నిమురుతూ.
అప్పుడు రాకుండా ఇప్పుడు వచ్చావా అంటూ జరుగుతూనే అవని ఒడిలో తలపెట్టాడు రామ్. లేవరా, లేట్ అయిపోయింది ఇప్పటికే, టీ చల్లారిపోతుందని అవని అనడంతో ఆమె దగ్గర వస్తున్న సున్నిపిండి వాసనకి నవ్వుతూ పొట్టపై ఉన్న మొహాన్ని ఇంకొంచెం లోపలికి అదిమాడు రామ్. రామ్ అని అతని వీపుపై గిచ్చేసింది అవని కోపంతో. రాక్షసి, అంతలా గిచ్చావేంటే అని రామ్ మొహమంతా ముడవడంతో అతన్ని నుదుటిన ముద్దు పెట్టింది అవని. టైం అవుతుందని తెలిసి ఎక్కువ లేట్ చేయకుండా లేచాడు రామ్. త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చేయ్ అని అవని కిందకు వెళ్ళడంతో ఆమె పరుగు చూసి చిన్నగా నవ్వుకున్నాడు. అవి ఏంటే ఇవి ఇన్ని ఆర్డర్స్ అన్నాడు రామ్ ఫోన్ చూపిస్తూ. పెళ్ళిళ్ళ కదరా అని అవని అనడంతో ఎలానో ఒకటి రెండు రకాలు కాబట్టి చేయొచ్చులే అని రామ్ అనుకుంటే మెసేజ్లు చూసే కొద్దీ రామ్ తల తిరగడం మొదలుపెట్టింది. ఒసేయ్ ఇన్ని పెళ్ళిళ్ళు జరుగుతున్నాయా అని రామ్ అడగడం విని, ఇది పెళ్ళిళ్ళ సీజన్ నానా అంది శారద రామ్కి చెబుతూ. ఈ టైంలో ఇది మనకు ప్లస్ పాయింట్ అనుకో రామ్, ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది అంది అవని. ఇది ప్లస్ పాయింట్ అని తనకు అర్థమయ్యింది కానీ తనకు అవనికి మధ్య టైం ఉండదని కూడా ఆ క్షణమే అర్థమైంది రామ్కి. కొన్ని రోజులు మాత్రమే అని తనకి తనే సర్ది చెప్పుకున్నాడు రామ్. 2 రోజుల తర్వాత అవనికి పీరియడ్స్ వచ్చినా చేసే వృత్తిని దైవంగా భావించురా అని లక్ష్మి నచ్చజెప్పడంతో ఆ సమయంలో కూడా అవనికి తప్పలేదు. కానీ ఆ 2 రోజులు ఆపితే కొంపలు అంటుకుపోవు, నువ్వు రెస్ట్ తీసుకో అని రామ్ అరవడం గుర్తు చేసుకుంది అవని. తన మాట వినలేదన్న కోపం, తన ఆరోగ్యం కోసం ఆలోచించలేదన్న బాధ రామ్ది అయితే, పెళ్లికి సరే అని ఆర్డర్ 2 రోజుల ముందు క్యాన్సిల్ చేస్తే తమపై ఉన్న నమ్మకం పోతుందని అవనిలో బాధ. రామ్ మాట్లాడవా నాతో అంది అవని రామ్ని చూస్తూ. ముందు వెళ్ళి తిను, టైం 10 అవుతోంది, తినేసి వెళ్ళి పనుకో అన్నాడు రామ్ అన్నీ సర్దుతూ. నువ్వు కూడా తినలేదు అంది అవని. చురుగ్గా చూసిన రామ్ చూపుకి దగ్గరకు వెళ్ళి తన కొంగుతో అతని మొహం తుడుస్తూ, రాముడు పరశురాముడు అయ్యాడుగా కోపంలో అని అవని నవ్వుతుంటే అంతవరకు పడిన కష్టం ఆమె నవ్వును చూసి దూరం అవుతుంటే అది బయట పెట్టకుండా తన తల పక్కకు తిప్పుకున్నాడు రామ్. ఇదంతా కోపమే అని అవని అంటుంటే, వెళ్ళి హీటర్ ఆన్ చెయ్యి, ఈ చెమట కంపుతో ఏం తింటాం అన్నాడు రామ్.
నాకు నీ నుంచి వచ్చే ఈ చెమట వాసన అయినా సరే ఇష్టమేరా అంది అవని రామ్ని వెనక నుంచి హత్తుకొని. అంతవరకు నటించిన కోపం ఇక ఆమె ముందు నటించలేక చేతిలోని వస్తువులను పక్కన పెట్టి అవనిని తన ముందుకు తీసుకున్నాడు రామ్. మాటలతో నన్ను మాయ చేయాలనుకోకు అన్నాడు రామ్ అవనిని గోడకు ఆనించి సూటిగా చూస్తూ. రామ్ అవనిని పిలవడానికి వచ్చిన లక్ష్మి వాళ్ళని అలా చూసి సిగ్గుతో లోపలికి వెళ్ళిపోతే, తినేశాక అలా బయట తిరగడానికి వెళ్ళిన శరత్ నారాయణ కూడా తిరిగి ఇంట్లోకి రావడం చూసి, ఏమైంది వీళ్ళకి, గుమ్మం వరకు వెళ్ళి వచ్చేస్తున్నారు అని శారద కూడా బయటకు వెళ్ళింది. మాయలు చేసేది నువ్వు, నేను కాదు అని రామ్ చేయి తన నడుముపై బిగుసుకోవడంతో రామ్ మెడ చుట్టూ చేతులు వేసి ముందు స్నానం చేయాలి అంది అవని చిన్నగా. మరి ఇంతకుముందు నేను చెప్పింది కూడా అదే కదా అని రామ్ కూడా చిన్నగా చెప్పడంతో బయటకు వచ్చిన శారద వాళ్ళని అలా చూసి, రేయ్ ఇది మీ రూమ్ కాదురా వరండా అని అరవడం విని శారద గొంతు విన్న అవని రామ్ని వదిలి పక్కనే ఉన్న మెట్లెక్కి పరిగెడుతూ రూమ్కి వెళ్ళిపోవడంతో చాలా రోజుల తర్వాత తనంతట తనుగా వచ్చిన అవని దూరం అవడంతో రామ్ ఫ్రస్ట్రేషన్ అంతా ఇంతా కాదు. అసలు అమ్మవేనా నువ్వు? ఏదో కొడుకు కోడలు ముద్దు ముచ్చటల్లో ఉన్నారని చూసి డిస్టర్బ్ చేయకుండా వెళ్ళాలి కానీ దగ్గర ఉండి డిస్టర్బ్ చేస్తావా? ఇదేం శాడిజమ్మా అని రామ్ ఏడుపు మొహం వేయడంతో, 4 ఏళ్ల ముందు నేను ఏరా రామ్ అవనితో మాట్లాడురా మీ ఇద్దరికి పెళ్లి చేస్తామంటే అవనికి నీకు ఇప్పుడు అలాంటి ఫీలింగ్స్ లేవని 3 ఏళ్ళు నేను బ్రతిమాలుతున్నా పట్టించుకున్నావా అసలు? ఫీలింగ్స్ లేవు ఫీలింగ్స్ రాలేదన్నావు కదా, ఇప్పుడు మాత్రం తన్నుకుంటూ వచ్చేస్తున్నాయా ఫీలింగ్స్? నేను నిన్ను ఎంతలా అడుక్కున్నా ఆ 3 ఏళ్ళు అంత త్వరగా మర్చిపోతానా? ముందు పని చూడు అని చెప్పి శారద ఇంట్లోకి వెళ్ళడంతో శారదని చూస్తూ నువ్వు నా అమ్మవి కాదు, నా పాలిట రాక్షసివి అని అరిచి కోపమంతా పనిపై చూపిస్తూ 10 నిమిషాలలో అన్నీ సర్దేసి శారద పిలుస్తున్నా కూడా రాను పో అని అరిచి వేగంగా స్టెప్స్ ఎక్కుతూ రూమ్కి వెళ్ళిపోయాడు రామ్.